ఒకప్పుడు గోపీచంద్ అంటే విలన్ అనే తెలుగు ఆడియన్స్ ఫిక్స్ అయ్యారు. హీరో అయిన తర్వాత ఆయన ఎన్ని హిట్స్ కొట్టినా సరే విలన్ రోల్ మాత్రమే గోపీచంద్కు పక్కాగా సూట్ అయిందంటారు ఆయన ఫ్యాన్స్ కూడా. కానీ హీరోగా సక్సెస్ అవ్వాలి అనే పట్టుదలతో అసలు నెగిటివ్ రోల్ చేయడానికి గోపీచంద్ ముందుకు రావడం లేదు. ఈ మధ్య కాలంలో గోపీచంద్ మూవీస్ పెద్దగా సక్సెస్ కాలేదనే చెప్పాలి. ఎన్ని సినిమాలు చేసినా యావరేజ్ టాక్తోనే వెళ్తున్నాయి. రీసెంట్గా వచ్చిన మూవీ కూడా అంత గొప్పగా ఏం ఆడలేదు. దీంతో Gopichand friends and family villain role చేయాలంటూ సలహాలు ఇచ్చారట. దీంతో గోపీచంద్ కూడా ఇప్పుడు విలన్ పాత్రకు రెడీ అవుతున్నాడు. ఒక స్టార్ హీరో యొక్క పాన్ ఇండియా మూవీలో గోపీచంద్ విలన్ పాత్ర చేయడానికి రెడీ అయ్యాడు. గేమ్ చేంజర్ సినిమా తర్వాత పాన్ ఇండియా లెవెల్లో బుచ్చిబాబుతో గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ మూవీ చేస్తున్నాడు. ఈ సినిమా షూట్ కర్ణాటకలోని మైసూర్లో స్టార్ట్ చేశారు. భారీ బడ్జెట్తో వస్తున్న ఈ సినిమా షూట్ను అక్కడే 2 వారాల పాటు చేయనున్నారు. కన్నడ సూపర్ స్టార్ శివరాజ్ కుమార్ కూడా ఈ సినిమాలో కీ రోల్ ప్లే చేస్తున్నారు. జాన్వీ కపూర్ తండ్రిగా శివరాజ్ కుమార్ నటిస్తున్నారని టాక్. ఇక శివరాజ్ కుమార్ కొడుకుగా గోపీచంద్ నెగిటివ్ రోల్ చేస్తున్నట్లు తెలుస్తోంది. ఈ సినిమా షూట్ మైసూరు తర్వాత హైదరాబాద్లో జరగనుంది. అక్కడి నుంచి గోపీచంద్ సెట్స్కు వెళ్తున్నాడు. ఇందుకోసం 6 కోట్లు ఆఫర్ చేశారని టాక్ వినిపిస్తోంది. ప్రస్తుతం గోపీచంద్ మార్కెట్ తగ్గింది. దీంతో ఆ అమౌంట్ మంచిదే అంటున్నారు సినిమా జనాలు. విలన్ గా గోపీచంద్ చేస్తే మాత్రం ఖచ్చితంగా తనకి మంచి రోల్స్ వచ్చే ఛాన్స్ ఉంది. మన తెలుగులో ఒకప్పటి మాదిరి విలన్ రోల్స్ చేసే నటులు కనబడడం లేదు. విలన్ పాత్రలకు మంచి ఫాలోయింగ్ ఉంటుంది, వెయిట్ కూడా ఉంటుంది. అందుకే గోపీచంద్ విలన్ గా చేస్తే ఖచ్చితంగా సక్సెస్ అవుతాడని ఫ్యాన్స్ కూడా అంటున్నారు.